Bible సమయం, గంభీర సమయం, వచన పరంపర ధ్యానాంశ సమయం. బైబిల్ సమయం, గంభీర సమయం, దైవ సన్నిధికి అనుబంధ సమయం. బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఒక సత్యం చెప్పాలా? ఈ లోకంలో ఫ్రీగా దొరికేది ఏంటిదో తెలుసా? సలహా. కాస్ట్లీ అనేది ఏంటిదో తెలుసా? సహాయం. మన జీవితాల్లో ఫ్రీగా ఎవరైనా సలహాలు ఇవ్వమంటే ఇస్తారు, కానీ సహాయం చేసే సమయానికి వచ్చే వరకు చాలా అరుదుగా దొరుకుతుంది. కానీ మన జీవం కలిగిన దేవుడు అంటున్న మాట, నేను నీకు సహాయము చేయుదును, ధైర్యము కలిగి ఉండుము అని. కాబట్టి ఈరోజు ఇంత గొప్ప సత్యాన్ని గ్రహించిన మా ప్రియులు, మా ఆప్తులు, నా తల్లిదండ్రుల సమానులైన మిస్టర్ అండ్ మిస్సెస్ సీతాపతి గారు, ప్రమీలమ్మ గారిని బట్టి దేవుడికి స్తుతులు చెల్లించుకుంటున్నాం. వారు ఈ సత్యాన్ని తెలుసుకొని సర్వలోకం ఈ సత్యాన్ని తెలుసుకోవాలని కోరుకుంటూ ఈ ప్రోగ్రామ్ని స్పాన్సర్ చేసిన అమ్మగారు, యేసు అనుచరులను ఎంతగానో బలపరుస్తూ ప్రేమిస్తున్న అమ్మగారిని బట్టి, కుటుంబాన్ని బట్టి ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవ, జీవం కలిగిన మా దేవ, మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి సీతాపతి అంకుల్ గారిని, ప్రమీల ఆంటీ గారిని తీసుకొని వస్తున్నాం. వారిద్దరిని ప్రభా మీ నామ మహిమార్థంగా తీర్చిదిద్దండి. ప్రభా, వారికి ఇచ్చిన ఇద్దరు బిడ్డలు, కుమార్తె సునైన, కుమారులు మోహిత్, రిషి కొరకే మేము ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ఈ కుటుంబం అంతా పద్మారావు నగర్ సికింద్రాబాద్ వాస్తవ్యులు ప్రభా, సీతాపతి అంకుల్ గారి లోతైన రక్షణ అనుభవం కొరకే, ప్రమీల ఆంటీ గారికి ప్రభా మంచి ఆరోగ్యం, కుటుంబం అంతటి ఆరోగ్యం కొరకు ప్రత్యేకంగా ప్రార్థించమన్నారు. ఈ కుటుంబాన్ని అంతటిని నిండుగా మెండుగా దీవించి, ఆశీర్వదించి, బలపరచండి. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి యేసు అనుచరులుగా మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానం, ఆజ్ఞ, సూక్తి తండ్రి, నేను నీకు సహాయము చేయుదును, ధైర్యం కలిగి ఉండుము. దినవృత్తాంతుల మొదటి గ్రంథం 19వ అధ్యాయం 12, 13 వచనాలు. ఆజ్ఞ, నిందారహితులై ఉండునట్లుగా ఇలాగా ఆజ్ఞాపించుము. తిమోతి గారికి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 7వ వచనం సూక్తి. ఇక్కడ సిలువ ధరించని కిరీటధారకులు పరలోకంలో లేరు. There are no crown bearers in heaven that were not cross bearers here below. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల్లో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఆజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకునే ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని, వాక్యం వింటున్న ప్రతి బిడ్డని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని ప్రభా, మిస్టర్ అండ్ మిస్సెస్ సీతాపతి గారు మరియు ప్రమీల గారు వారి ముగ్గురు బిడ్డల జీవితాల్లో నెరవేర్చి దీవించమని, యేసు అనుచరులుగా మా జీవితాల్లో కూడా ప్రభా మేము ప్రతిరోజు 4 పూటలు ప్రతి శనివారం రోజంతా ఉపవాస ప్రార్థన చేస్తున్న ప్రతి బిడ్డ జీవితాల్లో కూడా ప్రభా సహాయం చేసే దేవుడు ఉన్నారనే ఆత్మీయ అనుభవంలో ప్రతి బిడ్డను నడిపించమని యేసు నామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
ప్రణయ కావ్యం పరమగీతం పవిత్ర బంధం పరిణయమయము. ప్రణయ కావ్యం పరమగీతం పవిత్ర బంధం పరిణయమయము. పరమదేవుని మదిలోని భావం పుడమి ప్రజల భవి.
Praise the Lord. ఎలా ఉన్నారమ్మా? ఎలా ఉన్నారు బాబు? గత రాత్రి ఏ విధంగా గడిచింది? గత రాత్రి మీ ఇద్దరు సంతోషంగా ఉన్నారు కదూ? సంతోషంగా సమయాన్ని గడిపారు కదూ? కుటుంబంలో బిడ్డలతో గత రాత్రి కుటుంబ ప్రార్థన చేసుకున్నారా? రాత్రుల్లో కుటుంబ ప్రార్థన చేసుకుంటే ఆ రాత్రి అంతా శాంతి సమాధానంతో ఉండడానికి అవకాశం ఉంది. ఉదయం లేచి ప్రభువారిని స్తుతించాలి, ఆరాధించాలి, దేవుని వాక్యంతో ప్రారంభించాలి, దేవుని వాక్యంతో దినాన్ని ముగించాలి. ఈ రీతి నా అనుభవంలోనికి రావాలి అనేది ప్రత్యేకంగా నా యొక్క ఉద్దేశం. దేవుని యొక్క వాక్య పరిచర్య ద్వారా వ్యక్తిగత జీవితాలు బాగుపడాలి, కుటుంబ జీవితాలు బాగుపడాలి, సంఘంలో క్షేమాభివృద్ధి కలగాలి. లేకపోతే ఈ పరిచర్య వృధా అవుతుంది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఏదైతే దేవుని వాక్యాన్ని మీరు క్రమంగా వింటున్నారో అది వ్యక్తిగత కుటుంబ జీవితాలలో మీరు ప్రయోగాత్మకంగా పాటించడానికి మీరు ప్రయత్నం చేయాలి అని ప్రభు పక్షంగా నేను మీ అందరినీ నా రెండు చేతులు జోడించి మనవి చేస్తున్నాను. కాబట్టి మీ యొక్క జీవితాలు వ్యక్తిగతంగా కుటుంబపరంగా బాగుగా ఉండాలి అని అంటే దేవుని వాక్య ప్రకారం జీవించడానికి మీరు తీర్మానం చేసుకోవాలి. అన్నట్లు మీ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి?
మన ఇంట్లో అందరూ బాగుగా ఉన్నారా? అందరూ బాగుగా ఉన్నారని మేము ఆశపడుతున్నాం. అందరూ బాగుగా ఉండాలి అనేది మా ఆశ, ప్రార్థన. మీలో ఎవరైనా అనారోగ్యంగా ఉన్నా, ఆయా అననుకూల పరిస్థితులు గుండా వెళుతూ ఉన్నా, దయచేసి మాకు రాయడం ద్వారా మీ కొరకు అర్థవంతంగా ప్రార్థన చేయడానికి అవకాశం ఉంది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. టీవీ దగ్గర వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా ప్రత్యేక వందనాలు. దేవుడు ఈ దినం తన యొక్క వాక్య సమృద్ధి చేత మిమ్మలను దీవించునుగాక. ఈ దినమంతా ఈ వాక్యంతో మీరు పోషించబడాలి, ఈ వాక్యంతో మీరు ఆదరించబడాలి, హెచ్చరింపబడాలి అనేది నా యొక్క ఉద్దేశం. మంచిది, దేవుని యొక్క వాక్య ధ్యానంలోనికి వెళ్తాం. పరమగీతాన్ని మనం ధ్యానం చేస్తున్నాం. నేను పదే పదే చెబుతూ వస్తున్నాను, ఇది ప్రళయ గీతం కాదు, ఇది ప్రణయ గీతం కాదు, ఇది పరమగీతం. ఆధ్యాత్మిక నేత్రాలతో ఈ యొక్క పుస్తకాన్ని మనం ధ్యానం చేయాలి. పరమగీతాన్ని మీరు తెరిచి ఉంచండి. దానికి ముందుగా ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్య ధ్యానంలోనికి వెళదాం. ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి, కండ్లు మూసుకునండి. కృపా సత్య సంపూర్ణుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, వందనాలు స్తోత్రాలు నాయనా. మేము సజీవంగా మీ పాద సాన్నిధ్యానికి రావడానికి మీరు మాకిచ్చిన ఈ కృప కొరకై వందనాలు స్తోత్రాలు. మీ కృపా వాక్యాన్ని వినే భాగ్యాన్ని మీరు మాకు దయచేసినందుకై వందనాలు స్తోత్రాలు. పరమగీతము ద్వారా మీరు గత దినాలుగా మీరు మాతో మాట్లాడుతున్న విధానం కొరకై స్తోత్రాలు స్వామి. మా రక్షకుడు మా ప్రియ ప్రభు యేసు ప్రభు వారిని సొలొమోను రాజు కంటే ఎక్కువగా ప్రేమించే లక్షణం మీరు మాకు దయచేయమని అడుగుతున్నాం నాయనా. సొలొమోను కంటే శ్రేష్ఠుడా, మీ పాదాలను సమీపించడానికి మీరు మాకిచ్చిన కృప కొరకై వందనాలు. ఎవరైనా అనారోగ్యంగా ఉండి కూడా నాయనా మీ వాక్యాన్ని వినడానికి ఆశపడ్డారు, వారందరినీ నిండారుగా దీవించండి ప్రభువా. ఈ రోజంతా మీ కృప కాపుదల కొరకై ప్రార్థన చేస్తున్నాం నాయనా. యవ్వన బిడ్డలను ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రభు. యవ్వన ప్రాయంలోనే వారు రక్షింపబడి మీ కొరకు జీవించడానికి సహాయపడండి నాయన. మా యవ్వన ఆడబిడ్డల కొరకై ప్రార్థన చేస్తున్నాం. వివాహాలు కాని బిడ్డల కొరకై ప్రార్థన చేస్తున్నాం. సరైన భాగస్వాములను అనుగ్రహించమని అడుగుతున్నాం నాయన. గత రాత్రి నిద్ర లేకుండా ఉన్న మా ప్రియుల కొరకై ప్రార్థన చేస్తున్నాం. అప్పుల బాధ వలన కానీ, అనారోగ్యం వలన కానీ ప్రభువా, ఎంతో మంది హృదయాలలో బాధతో దినాలు గడుపుతున్నారు, రాత్రులు గడుపుతున్నారు నాయన. వారి కొరకై ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం నాయన. వారిని దీవించండి ప్రభువా. మీ కృపా సమృద్ధి వారికి అనుగ్రహించమని అడుగుతున్నాం. ఈరోజు మీరు మాతో మాట్లాడండి. మీరు మాట్లాడితే వినాలని ఆశపడుతున్నాం నాయన. మీ మాటల్లోనే అర్థాన్ని గ్రహించి మిమ్మల్ని సంపూర్ణంగా ప్రేమించే అనుభవంలోనికి మమ్మల్ని రప్పించుమని యేసు ప్రభు వారి పుణ్యనామమున స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరమగీతము తీసి ఉంచండి. మొదటి అధ్యాయము మొదటి 2 వచనాలు నేను చదువుతున్నాను. సొలొమోను రచించిన పరమగీతం.
నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకొనుగాక, నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురము. దేవుని నామానికి స్తోత్రం. ఈ ముద్దులో ఉన్న వివిధ అంశాలు నేను ధ్యానం చేస్తున్నాను. ముద్దు ఆ కాలంలో సమాధానానికి గుర్తు అనే విషయాన్ని నేను చెప్పాను. ఈ పుస్తకాన్ని వ్రాసిన వారు సొలొమోను రాజు గారు. సొలొమోను అనే మాటకు సమాధానము అని అర్థం, సమాధానకర్త. యేసు ప్రభువారు సొలొమోను కంటే శ్రేష్ఠుడు. ఆయన సమాధాన అధిపతి మన యేసు ప్రభువారు. ఎవరు యేసు ప్రభువారిని ప్రేమిస్తారో వారు ఆయనను ముద్దు పెట్టుకుంటారు. ఈ ముద్దుల్లోని కొన్ని రకాలు నేను చెప్తూ వస్తున్నాను. దేవుని యొక్క ముద్దు అనేది నేను చెప్పాను. రెండవది క్షమాపణ ముద్దు అని నేను చెప్పాను. లూకా సువార్త 15వ అధ్యాయంలో తప్పిపోయిన కుమారుని గూర్చి మనం ధ్యానం చేస్తూ ఆ యొక్క తండ్రి ఏ రీతిగా తన కుమారుని క్షమించి ముద్దు పెట్టుకున్నాడో అనే విషయాన్ని చెప్తూ వచ్చాం, ధ్యానం చేశాం. అవును, మన ప్రియ పరలోకపు తండ్రి మన వ్యక్తిగత, మన కుటుంబ జీవితాల్లో జరిగే పాపాలను క్షమించేవాడు అనే సత్యాన్ని మీరు మర్చిపోకూడదు. ఎంత దుర్గంధమైన, ఎంత పాపాంధకరమైన జీవితంలో జీవిస్తున్నప్పుడు కూడా నీ ప్రియ ప్రభు నిన్ను ఆహ్వానిస్తున్నాడు. నీ ప్రియ ప్రభు నీ కొరకు ఎదురు చూస్తున్నాడు. నీ ప్రియ ప్రభు నీవు కలుసుకుంటే నిన్ను ముద్దాడాలని ఆశపడుతున్నాడు. What a tremendous love of the Father. తండ్రి యొక్క ప్రేమ ఎటువంటి ప్రేమో నువ్వు అర్థం చేసుకోవాలి. నీ తండ్రిని గాయపరిచిన వాడువు, నీ తండ్రిని నీవు బాధపరిచిన వాడువు, దానవు. ఈ సత్యాన్ని గమనించైనా ప్రభు యొక్క పాదాల దగ్గరికి రా. రెండవది ఏమిటి అనగా, ఎవరైతే క్షమాపణ పొందారో ఆ క్షమాపణ పొందిన వారు తండ్రిని ముద్దు పెట్టుకోవాల్సిన అవసరత ఉంది అనే సత్యాన్ని కీర్తనాకారుడు వ్రాశాడు. 2వ కీర్తన 12వ చరణాన్ని నేను చదువుతున్నాను. కుమారుని ముద్దు పెట్టుకునుడి అని ఉంది. కాబట్టి మనము ఆ ప్రభువును ముద్దు పెట్టుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. దీనికి నేను పేరు పెడుతున్నాను, ఏమిటనగా కృతజ్ఞత ముద్దు అనే విషయాన్ని మనం చెప్పుకున్నాం. నాలుగవది ఏమిటి అనగా పరిచర్య ముద్దు. ఆ యొక్క స్త్రీ లూకా సువార్త 7వ అధ్యాయంలో చూసినట్లయితే ఆ పాపాత్మురాలైన స్త్రీ, వాక్యం వింటున్నా ప్రియులరా, నీకు పేరు ఉంది, నాకు పేరు ఉంది, మనందరికీ పేర్లున్నాయి. ఈమె పేరు వ్రాయబడలే. ఈమెను గురించి వ్రాయబడిన మాట ఏమిటనగా ఆమె పాపాత్మురాలు.
యేసు ప్రభు వారికి ముఖాముఖిగా రావడానికి సిగ్గుపడిన ఆమె, భయపడిన ఆమె యేసు ప్రభు వారి యొక్క వెలుగు తట్టున నిలబడింది. మెట్టుకు నా ప్రియ తమ్ముడు, నా ప్రియ చెల్లి, ఈమె పాపాత్మురాలే కానీ ప్రభువును కలుసుకున్న వెంటనే ఆమె కనుబర్చిన మాదిరి మన యొక్క జీవితాలకు హెచ్చరిక. ఆమె ఏమి చేసింది అనగా, ఆయన పాదముల మీద అత్తరు పోసి, దేవుని యొక్క వాక్యంలోంచి మనం చూద్దాము అండి. ఆమె చేసింది ఏమిటి అనగా, లూకా సువార్త 7వ అధ్యాయము 36వ వచనం నుంచి మనం చదివినట్లయితే మనకు అర్థమవుతుంది అండి. 37వ వచనాన్ని నేను చదువుతున్నాను. ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలైన ఒక స్త్రీ యేసు పరిసయ్యుని ఇంట భోజనమునకు కూర్చున్నాడని తెలుసుకుని ఒక బుడ్డిలో అత్తరు తీసుకుని వచ్చి వెనుక తట్టు ఆయన పాదముల యొద్ద నిలువబడి ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకుని ఆ అత్తరు వాటికి పూసెను. What a tremendous love of this women. ఈ యొక్క పాపాత్మురాలైన స్త్రీ యొక్క ప్రేమను మనము అర్థం చేసుకున్న వాళ్ళని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఆమె ఏమి చేసింది అనగా, యేసయ్య పాదములను తన కన్నీళ్లతో తడిపింది అండి, తన తల వెంట్రుకలతో తుడిచింది అండి. తల వెంట్రుకలతో తుడవాలి అనగా ఆమె వంగాలి. ఆమె వంగి యేసయ్య పాదాలను తుడుస్తూ ఉంది. యేసయ్య పాదాలను తుడవడం మాత్రమే కాదు, యేసయ్య పాదాలు ముద్దు పెట్టుకుంది. ఈ మాట చెబుతూ ఉంటేనే నా హృదయంలో నిజంగా ఉద్రేకము ఎక్కువవుతుందండి. అనగా యేసయ్య పాదాలను తన కన్నీటితో అభిషేకించింది, యేసయ్య పాదాలను తన తల వెంట్రుకలతో తుడుస్తూ ఉంది, యేసయ్య పాదాలను ముద్దు పెట్టుకుంది. ఎటువంటి ప్రేమ అండి! పాదాలను తల వెంట్రుకలతో తుడవడం, ఆయన పాదాలను ముద్దు పెట్టుకోవడం, అత్తరు వాటికి పూయడం అనేది పరిచర్యకు తార్కాణము అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నా. దీనికి మనం పేరు పెట్టవలసి వస్తే పరిచర్య ముద్దు. ఆమె పరిచర్య చేసింది. వాక్యం వింటున్నా ప్రియ తమ్ముళ్ళు, ప్రియ చెల్లెండ్రు, మనము పరిచర్య చేసేవారంగా ఉండాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నా. యేసయ్య అన్న మాట మీకు గుర్తుకొస్తుంది కదూ. లోకంలో నేను పరిచర్య చేయించుకోవడానికి రాలేదు, నేను పరిచర్య చేయడానికి వచ్చాను. యేసు ప్రభువారు చెప్పిన మాట, యేసు ప్రభువారు దేవుడైండి ఈ లోకానికి వచ్చి ఆయన పరిచర్య చేస్తున్నాడు అండి. శిష్యుల పాదాలను కడుగుతున్నాడండి, శిష్యుల పాదాలను తుడుస్తున్నాడండి. అటువంటి పరిచర్య లక్షణం, అటువంటి విధేయత, అటువంటి తగ్గింపు మన యొక్క జీవితాల్లో ఉండాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. ఇంకొక సందర్భంలో మనం చూసినట్లయితే మార్కు సువార్తికుడు ఈ రీతిగా వ్రాశాడు అండి. మార్కు సువార్త 14వ అధ్యాయము 3వ వచనం. ఆయన బేతనీయులో కుష్ఠరోగి అయిన సీమోని ఇంట భోజనమునకు కూర్చుండినప్పుడు ఒక స్త్రీ మిక్కిలి విలువగల అచ్చ జటామాంసి అత్తరు బుడ్డి తీసుకుని వచ్చి ఆ అత్తరు బుడ్డి పగలగొట్టి ఆ అత్తరు ఆయన తల మీద పోసెను. అయితే కొందరు కోపపడి, ఈ అత్తరు ఇలాగు నష్టపరచునేలా? ఈ అత్తరు 300 దేనారముల కంటే ఎక్కువ వెలకమ్మి బీదలకు ఇయ్యవచ్చునని చెప్పి ఆమెను గూర్చి సణుకొనిరి. అందుకు యేసు ఇట్లా నేను, ఈమె జోలికి పోకుడి, ఈమెను ఎందుకు తొందరపెడుచున్నారు? ఈమె నా ఎడల మంచి కార్యము చేసింది అని మనం చూస్తాం. ప్రియులరా, నేను క్లుప్తంగా చెప్పవలసి వస్తే ఈ స్త్రీ ఏమి చేసింది అనగా యేసు ప్రభువారిని అభిషేకిస్తూ ఉంది. యేసు ప్రభువారి తల మీద ఈ యొక్క అత్తరు పోసినట్లుగా మనం చూస్తాం. యేసు ప్రభువారి యొక్క పాదాలు ముద్దు పెట్టుకుంది కదూ, నేను దీనిని ఏమంటాను అనగా ఆమె అభిషేకించింది. అభిషేకపు ముద్దు, అభిషేకపు ఆరాధన మన యొక్క జీవితాల్లో ప్రభు పట్ల కనబరచాలి అని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నా. సమూయేలు మొదటి గ్రంథం 10వ అధ్యాయము మొదటి వచనం. అప్పుడు సమూయేలు తైలపు బుడ్డి పట్టుకుని సౌలు తల మీద తైలము పోసి అతని ముద్దు పెట్టుకుని, యెహోవా నిన్ను అభిషేకించి తన స్వాస్థ్యం మీద అధిపతిగా నియమించున్నాడు అని చెప్పాను. ప్రియులారా, నేను చెప్పింది ఏమిటనగా ఈమె చేసింది లేక ఈమె ముద్దు పెట్టుకున్నది అభిషేక ఆరాధనా ముద్దు. అవును, మన ప్రియ ప్రభువును మనము అభిషేకించాలి, మన హృదయాలలో ఆయనను రాజుగా ప్రతిష్ఠించుకోవాలి అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. దేవుని నామానికి స్తోత్రమండి. ఎన్ని రకాల ముద్దులు గూర్చి మనము ధ్యానం చేస్తున్నామో మీరు ఆలోచించాలి. నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకును గాక. దేవుని నామానికి స్తోత్రమండి. ముద్దులో ఉన్న ఈ ఔన్నత్యతను మనము గుర్తెరగాలి అని నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. అపోస్తుల కార్యముల గ్రంథం 20వ అధ్యాయము 38వ వచనం. పౌలు మేడ మీద పడి అతనిని ముద్దు పెట్టుకుని వారు ఓడ వరకు అతనిని సాగనంపిరి. తోటి దైవ సేవకుని ముద్దు పెట్టుకోవాలి అనగా తోటి దైవ సేవకుని ప్రేమించే లక్షణం మనకు కలిగి ఉండాలని ప్రభు పేరిట నేను మీకు హెచ్చరిక చేస్తున్నాను. ఎందుచేతనగా ఎవరైనా దైవ సేవకుడు పైకి వస్తున్నాడు అని అంటే అతన్ని ఎలా పడగొట్టాలి, లేక అతన్ని ఏ రీతిగా బ్లేమ్ చేయాలి, అతని మీద ఏమి నిందలు మోపాలి అనే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఒక దైవ సేవకుడు బాగా చెబుతున్నాడు, ఒక దైవ సేవకుని యొక్క సేవ అభివృద్ధి అవుతుంది అనంటే ప్రభువును స్తుతించడానికి బదులుగా ఆయనను ఏదో రీతిగా పడగొట్టాలి అని ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాదు ప్రియులారా, ఇక్కడ చూసినట్లయితే పౌలు గారు అక్కడ పరిచర్య చేశారు. ఆయన వెళ్ళిపోయే పరిస్థితులు వచ్చినప్పుడు వారు ఏం చేస్తున్నారు అనగా, పౌలు మెడ మీద పడి అతనిని ముద్దు పెట్టుకుని ఎంతో ప్రేమతో వారిని సాగనంపుతూ ఉన్నట్లుగా మనం చూస్తాం. కాబట్టి మన యొక్క జీవితాలలో దైవ సేవకులను గౌరవించవలసిన బాధ్యత మన మీద ఉంది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను.
యౌవనుడా ఎందాక నీ పయనం, ఈ రంగుల వలయంలో నీవు చిక్కుకున్నావా? యౌవనుడా ఎందాక నీ పయనం, ఈ రంగుల వలయంలో నీవు చిక్కుకున్నావా? నీ గురి ఏదో ఇంకా నీకు తెలియకున్నదా? నీ గురి ఏదో ఇంకా నీకు తెలియకున్నదా? నీ గమ్యం ఏదో తెలియక పరుగెడుతున్నావా? నీ గమ్యం ఏదో తెలియక పరుగెడుతున్నావా? యౌవనుడా ఎందాక నీ పయనం, ఈ రంగుల వలయంలో నీవు చిక్కుకున్నావా? లోకం శాశ్వతమని భ్రమపడుతున్నావా? నీ మోహపు చూపులతో కలలు కంటున్నావా? లోకం శాశ్వతమని భ్రమపడుతున్నావా? నీ మోహపు చూపులతో కలలు కంటున్నావా? నీ అందం చూసి నీలో నీవు మురియుచున్నావా? నీ అందం చూసి నీలో నీవు మురియుచున్నావా? నీ బంధాలు తెంచుకోలేకపోతున్నావా? నీ బంధాలు తెంచుకోలేకపోతున్నావా? యవ్వనుడా ఎందాక నీ పయనం, ఈ రంగుల వలయంలో నీవు చిక్కుకున్నావా? శాన్నాళ్ళు జీవిస్తాను అనుకుంటున్నావా? ఇది మూన్నాళ్ల ముచ్చటయే అని తెలుసుకోవా? శాన్నాళ్ళు జీవిస్తాను అనుకుంటున్నావా? ఇది మూన్నాళ్ల ముచ్చటయే అని తెలుసుకోవా? ఇన్నాళ్ళు జీవించింది వ్యర్థం తెలుసుకో. ఇన్నాళ్ళు జీవించింది వ్యర్థం తెలుసుకో. ఇంకెన్నాళ్ళు క్రీస్తుకు దూరంగాను ఉంటావు? ఇంకెన్నాళ్ళు క్రీస్తుకు దూరంగాను ఉంటావు?
Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇదేంటిదండి చెప్పగలుగుతారా? చెప్పండి, ఇదేంటిది? పరిశుద్ధ గ్రంథం. ఇంగ్లీష్ మాటలు చెప్పాలంటే holy Bible, the holiest of holy ఏంటిదనగా ఈ బుక్. కానీ ఈ లోకంలో కొంతమంది, మనం వారిని విమర్శించే అవసరం లేదు, తెలియని వారు, ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న పరిశుద్ధతని తెలియని వారు పరమగీతం అనే ఆ గ్రంథం ద్వారా ఇది ఫలానా గ్రంథం అని చెప్పి అంటున్నారు, అనేవారు అంటుంటారు. కానీ ఈ పరమగీతంలో ఉన్న లోతైన మర్మాలు తెలుసుకోవాలంటే వచనం వెంబడి వచనం దీన్ని ధ్యానించాలి. మన ప్రియతమన్న అనేకులకు ఆత్మీయ తండ్రిగా ఉన్న జోషన్న గారు వచనం వెంబడి వచనం ధ్యానించిన పరమగీత ధ్యానాలని ఆరాధన ఛానల్ సాయంకాలం 7:30 గంటలకి సోమ, మంగళ, బుధవారాలు ఇవి ప్రసారం చేయబడుతున్నాయి. ఈ పరమగీత ధ్యానాలని మీరు వీక్షించాలని మీ కుమారుడుగా, మీ తోబుట్టుగా, మీ స్నేహితుడుగా, మీ కుటుంబంలో సభ్యుడిగా, మీ శ్రేయోభిలాషిగా, మీ తోటి సేవకుడుగా నా విజ్ఞాపన. పరమగీత ధ్యానాన్ని బట్టి ఫలానా గ్రంథం అనే వారికి మీరు జవాబు ఇవ్వాలంటే దీన్ని మనము ముందుగా ధ్యానించాలి. నాన్నగారు ఎంతో స్పష్టంగా వచనం వెంబడి వచ్చిన ధ్యానము పరమగీత ధ్యానాలు చేశారు. ఎవరైనా టీవీ చూడలేని పరిస్థితుల్లో ఉంటే మా యూట్యూబ్ ఛానల్ Jfm Bakth Singhని దాంట్లో వెళ్ళండి, ఒక ప్లేలిస్ట్లో కూడా పెట్టబడ్డాయి. దాంతోపాటు మీరు వీడియోస్ని మీరు వీక్షించండి.
ఇదెంత పరిశుద్ధమైన గ్రంథము మీ సంఘాల్లో తోటి విశ్వాసులకి మీరు తెలియజేయమని నా మనవి. ప్రార్థించండి. పరమగీత గ్రంథము బుక్ కూడా తీయాలని ప్రయత్నము చేస్తున్నాం. నాన్నగారు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు చేసినవి కాబట్టి ఆందోళన పడే అవసరం లేదు, ఇతరులను విమర్శించే అవసరం లేదు, డిబేట్లు కూడా చేసే అవసరం. ముందుగా పరమగీతంలో ఉన్న మర్మాలు మనము తెలుసుకుందాం, మన సంఘాలకి విశ్వాసులకి తెలియజేసి సర్వలోకానికి మనం చాటి చెప్పుదాం. ఇది పరిశుద్ధ గ్రంథం. యేసు వచ్చింది మతాలు మార్చడానికి కాదు, జీవితాలు మార్చడానికి అని లోకానికి తెలియజేస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ ముందుకు రావడానికి ప్రాముఖ్యమైన కారణము మా బుక్స్ పరిచర్య గురించి మీకు తెలియజేయాలని. ఈ పక్కన చూస్తే ఇది మా మంత్లీ మ్యాగజైన్ పరిచర్య. అనేక మంది ఆత్మీయంగా అనేక సందేశాలు వారు రాస్తున్నారు. అనేక మంది మాకు తెలియజేసేది ఈ మ్యాగజైన్ పరిచర్య ద్వారా మేము ఎంతో బలపడుతున్నాం. ఎంత ఖరీదైన మ్యాగజైన్ పరిచర్య ఆగకూడదు. అనేక మంది పెద్దవారు చదివి, పాస్టర్లు చదివి వారి సేవా పరిచర్యలు ఇది ఉపయోగపడుతుందని ఒక ఉద్దేశంతో ఈ మ్యాగజైన్ పరిచర్య ఇంకా బలంగా కొనసాగిస్తున్నాం. ప్రతి నెల వచ్చే మ్యాగజైన్లో అనేక మంది ఆత్మీయ సందేశాలు వారు ఇస్తూ ఉన్నారు. ప్రతి మాసం ఏవైతే మనకు అర్థం కావో, లేకపోతే ఏవైతే మనకు ప్రశ్నార్థకంగా ఉన్న అంశాలపై సంపాదకీయం అనేక మంది సేవకులు రాస్తూ ఉన్నారు. ఈ మ్యాగజైన్ని మీరు తెప్పించుకోండి. అదేవిధంగా ఈ బుక్ అనగా లోతిదా లోతలా అని చెప్పి చాలామంది ఈరోజు క్రైస్తవుల్ని విమర్శిస్తున్నారు. దానికి మీరు జ్ఞానం సంపాదించి ఇవ్వవలసిన జవాబు ఈ ఆదికాండ ధ్యానాలు. నాన్నగారు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు చేసి ఈ ఆదికాండముని టీవీలో, రేడియోలో బోధించారు. ఇప్పుడు బుక్ రూపంలో మేము యేసు అనుచరుల పరిచర్యగా ముందుకు తీసుకుని వచ్చాం. తర్వాత చివరి దినాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం తెలుసుకోవాలి, బోధించాలి, ప్రజల్ని సిద్ధపరచాలి. కాబట్టి ఈ బుక్ను మీరు చూస్తే ప్రకటన గ్రంథ ధ్యానాలు వచ్చిన వెంబడి వచ్చిన ధ్యానాలని బుక్ రూపంలో కూడా తీసుకొని రావడం జరిగింది. కాబట్టి మ్యాగజైన్, ఆదికాండ ధ్యానాలు, ప్రకటన గ్రంథ ధ్యానాలు కావాల్సిన వారు ఈ కిందున్న ఫోన్ నెంబర్స్కి మీరు మాకు ఫోన్ చేయండి. మీకు దాన్ని అందింపజేస్తాం, దాని ఖరీదు మీకు తెలియజేస్తాం. మీకు ప్రతి నెల మ్యాగజైన్ వచ్చేటట్టు, కావాల్సిన బుక్స్ మీకు వచ్చేటట్టు మేము మీకు పంపించడం జరుగుతుంది. కాబట్టి మీరు ప్రోత్సహింపబడండి. ఇతరులకి బహుమానంగా కూడా ఈ పుస్తకాలు మీరు ఇవ్వచ్చు. అనేకుల్ని క్రీస్తు రాజ్య వ్యాప్తి కొరకు మనం సిద్ధపరుస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు.
నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు Bakth Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.